ఎన్నడూ లేనంతగా విజయవాడను భారీ వర్షాలు, వరదలు ముంచెత్తాయి. బెజవాడ మొత్తం జల విలయంలో చిక్కుకుంది. బుడమేరు ఉప్పొంగడంతో పలు ప్రాంతాలు వరద గుప్పెట్లో చిక్కుకున్నాయి. 2 రోజులు గడుస్తున్నా వరద తగ్గుముఖం పట్టకపోవడంతో అజిత్ సింగ్ నగర్ తదితర కాలనీల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఆహారం, నీరు లేక అలమటిస్తున్నారు. ఒక్క అజిత్ సింగ్ నగర్ మాత్రమే కాదు, చుట్టుపక్కల ముంపు ప్రాంతాల్లో బాధితులు ఆకలి కేకలు వేస్తున్నారు. ప్రభుత్వం హెలికాప్టర్లు, డ్రోన్లతో బాధితులకు ఆహారం పంపిణీ చేస్తోంది. 9 హెలికాప్టర్లతో 100 మంది ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహాయక చర్యల్లో పాల్గొన్నాయి. మంగళవారం తెల్లవారుజాము నుంచే హెలికాప్టర్లను రంగంలోకి దించారు. డాబాలపై ఉన్న వాళ్లను గుర్తించి అక్కడికి ఫుడ్ ప్యాకెట్లు జారవిడుస్తున్నారు. బోట్ల ద్వారా ప్రయత్నం చేసినా నిన్నటి వరకు చివరి ప్రాంతం బాధితులను చేరుకోలేకపోయిన అధికారులు ఆయా చోట్లకు హెలికాప్టర్లను పంపిస్తున్నారు. 2 రోజులుగా నీళ్లు, ఆహారం లేక ఇబ్బందులు పడ్డ పలువురు బాధితులకు సాయం అందిస్తున్నారు. విజయవాడ సింగ్ నగర్లో బాధితులు వేల సంఖ్యలో తరలి రావడంతో పోలీసుల సహకారంతో ఆహారం, నీరు సరఫరా చేస్తున్నారు. ఆకలితో అలమటిస్తున్న జనం ఒక్కసారిగా ఫుడ్ కోసం ఎగబడుతున్నారు. ఈ క్రమంలో అజిత్ సింగ్ నగర్ ఫ్లైఓవర్పై పూర్తిగా ట్రాఫిక్ నిలిచిపోయింది. ఫుడ్ ట్రాక్ రాగానే ఆహారం కోసం పెద్ద ఎత్తున బాధితులు గుమిగూడారు. స్థానికులను పోలీసులు కూడా కంట్రోల్ చేయలేని పరిస్థితి నెలకొంది. బాధితుల కోసం పెద్ద ఎత్తున ఇతర జిల్లాల నుంచి వాటర్ బాటిల్స్, నిత్యావసరాలు, పాల ప్యాకెట్లు రావడంతో ఆహార వాహనాలు వెనకాల క్యూ కడుతున్నారు స్థానికులు. ఏం దొరికితే అది చాలన్నట్లుగా సాయం కోసం చేతులు చాస్తున్నారు. పిల్లల ఆకలి తీర్చాలన్న ఆతృతతో అంతా ఇలా వాహనాల దగ్గర ఎదురు చూస్తున్నారు. ఏదైనా ఫుడ్ వ్యాన్ రావటం ఆలస్యం, జనం ఆహారం కోసం ఎగబడుతున్నారు. ఈ క్రమంలో సింగ్ నగర్ బ్రిడ్జిపై 2 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి అంటే ఆకలి కేకలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. సింగ్ నగర్ చుట్టుపక్కలే దాదాపు 2 లక్షల మంది ఎఫెక్ట్ అయ్యారని అంచనా వేస్తున్నారు. వీరంతా 2 రోజులుగా మంచినీళ్లు కూడా దొరక్క అల్లాడుతున్నారు.
మళ్ళీ అక్కడికి వచ్చి బోట్ అంటారు.